మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈ రోజైతే నేను జొన్న రొట్టె చూపిస్తున్నా, ఎలా చేస్తారు ఏంటి అనేది. వంట అంటే ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్లో ఉంటుంది. వేసేటువంటి ఇంగ్రీడియంట్స్ ఒకటే అయినా కానీ వేసేటువంటి మనిషిని బట్టి, వేసే క్వాంటిటీని బట్టి, వేసేటువంటి టైంని బట్టి దాని యొక్క రుచి, రంగు, వాసన అంటే మారుతూ ఉంటుంది. ఇప్పుడు అందరం వేసే రెసిపీస్లో ఉప్పు, కారము ఇవైతే కామన్, అందరం వేసే. కానీ ఆ వేసేటువంటి ఇంగ్రీడియంట్స్ని బట్టి, చేసే మనిషి యొక్క చేతిని బట్టి ఆ యొక్క రుచి అయితే మారిపోతూ ఉంటుంది కదా. చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో చేసినటువంటి వంటలు తను ఎలా చేసింది ఏంటి అనేది ఈ రోజు వీడియోలో చూపిస్తాం అనుకుంటున్నాను. తనైతే డిన్నర్లోకి జొన్న రొట్టె చేసింది. దానికి కాంబినేషన్ పప్పు వేసా, పప్పు చేసింది, దాంతోపాటు క్యాబేజీ శనగపప్పు చేసింది అనమాట. అయితే మా చెల్లె పిండి పిండి విసికి పెట్టేసింది కదా, ఉప్పేసి. తర్వాత మా కజిన్ కూడా వచ్చింది అనమాట. ఆ అక్కనేమో ఉప్పినటువంటి పిండిని ఇలా వెడల్పుగా ఉన్నటువంటి ఒక బేషన్లో వేసేసి పిండిని మంచిగా పిసుకుతా ఉంది. తలా ఒక పని చేసామనుకోండి, వంటలు ఎక్కువగా ఉన్నప్పుడు, ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడు అప్పుడు మనకి అంత స్ట్రెయిన్ అయితే అనిపించదు కదా. అక్కడనేమో అక్కడ పిండి ఉప్పుతా ఉంది, మా చెల్లెనేమో ఇక్కడ రొట్టెలు చేస్తా ఉంది, నేనేమో కాలుస్తా ఉన్నాం అనమాట. పిల్లలందరూ కలిసి టీవీ చూస్తూ ఆడుకుంటా ఉన్నారు, పెద్దవాళ్ళేమో మాట్లాడుకుంటూ ఉన్నారు అనమాట. ఇలా ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నాము. అయితే ఇక్కడ జొన్న రొట్టెకి మనం ఫస్ట్ వాటర్ పెట్టి, వాటర్ క్వాంటిటీ ఎలా అంటే ఒక గ్లాస్కి ఒక గ్లాసే వాటర్ పిండి తీసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ పిండి తీసుకుంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని, వాటర్ మంచిగా మరిగేటప్పుడు ఉప్పు వేసుకొని, వాటర్ మరిగిన తర్వాత మనం పట్టించుకున్న పిండి వేసేసి పిండి మంచిగా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే పిండి మంచిగా గుమ్మగిలుతుంది. తర్వాత వెడల్పుగా ఉన్నటువంటి ప్లేట్లో వేసేసుకొని పిండికి కొంచెం చేతు కొంచెం కొంచెం వాటర్ అద్దుకుంటూ పిండిని మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము రొట్టె చేసుకోవాలి. ఇక రొట్టె చేసేటప్పుడు నేనైతే ప్లెయిన్గా చేస్తాను. మా చెల్లి ఏం చేస్తుందంటే ఈ యొక్క జొన్న రొట్టెని రొట్టె చేసేటప్పుడు దానికి నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు నల్ల నువ్వులు రెండు ఉంటాయి కదా. నల్ల నువ్వులు అయితే టూ సైడ్స్ అద్దుకుంది అనమాట. ఒక ప్లేట్లో నువ్వులు వేసుకొని ఈ యొక్క పిండి ముద్ద ఉంది కదా, దాన్ని చిన్న బిల్లలాగా చేసి ఆ యొక్క నువ్వులు ప్లేట్లో దానికి రెండు సైడ్ల అద్దేసి, మనం పిజ్జా చేసుకున్నప్పుడు దానిపైన అన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తాం చూడండి, అలా అనమాట. ఇక్కడ పక్కన ప్లేట్లో ఉంది చూడండి, అలా ప్లేట్లో పెట్టేసి ఈ యొక్క రొట్టెని అటు ఇటు టూ సైడ్స్ మంచిగా అద్దేసి పీట పైన కొంచెం పొడి పిండి వేసుకుంటూ రొట్టెని మంచిగా తాల్చుకోవాలి. తాల్చుకున్న తర్వాత పెంక పైన వేసి రెండు సైడ్ల కాల్చుకొని తిన్నామనుకోండి సూపర్గా ఉంటుంది. ఈ యొక్క జొన్న రొట్టెలు మెత్తగా కావాలనుకున్న వాళ్ళకి మెత్తగా మంచిగా పొంగుతూ పూరిలా పొంగుతూ మెత్తగా తినొచ్చు. లేదు గట్టిగా ఇష్టం అనుకున్న అనుకోండి గట్టిగా చేసుకొని కూడా తినొచ్చు. గట్టిగా కావాలి అంటే అందరికి ఒకేసారి చేసేటప్పుడు కష్టం అవుతుంది కదా. అప్పుడు ఏం చేయాలంటే మనం ముందు ఒక ఇప్పుడు మన డిన్నర్కి సెవెన్ ఓ క్లాక్ తింటాం అనుకోండి, ఫోర్ ఓ క్లాక్ టీ టైంలో టీ తాగేసిన తర్వాత రొట్టెలన్నీ ఒకసారి చేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని తినే టయానికి పెంక పైన పెట్టేసి ఎవరిది వాళ్ళకి మంచి వేడి చేసి ఇచ్చామనుకోండి, మంచిగా క్రిస్పీగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. మా హస్బెండ్ ఆ రోజే ఫస్ట్ అనమాట జొన్న రొట్టెలు అస్సలు తినడు, అందరు తింటున్నారు. సరే ఒకసారి ట్రై చేయమ్మా అంటే చిన్న ముక్క ఇస్తే తిన్నాడనమాట. ఇంకా అప్పటి నుండి నేను మా ఇంట్లో చేస్తాను, కానీ మెత్తగా చేసిస్తాను, ఎందుకంటే గట్టిగా ఉంటే తింటాడో తినడో, ఫస్ట్ తినడం కావాలి కదా అనేసి. ఇంకా ఆ రోజు కాంబినేషన్ పప్పు అన్నాను కదా, పప్పు తర్వాత వచ్చేసి క్యాబేజీ కర్రీ అనమాట. మీలో ఎంతమందికి క్యాబేజీ కర్రీ ఇష్టం? క్యాబేజీ నాకు శనగపప్పు వేసి దాంట్లో పచ్చిమిర్చి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. ఆ రోజు ఇప్పుడు మా కజిన్ అని చెప్పా కదా, అక్క అక్క అలానే చేసింది అనమాట. మా మమ్మీ కూడా అట్లే చేసింది, నాకు కూడా అట్లే ఇష్టం అనమాట. కారం కాకుండా పచ్చిమిర్చి కాంబినేషన్. ఇదిగోండి సరాతంతో మనము ఇలా ఫస్ట్ కింద క్లియర్ చేసుకుని తర్వాత టర్న్ చేసుకోవాలి. తర్వాత మనము రొట్టెలు చేసుకునేటప్పుడు పిండి పోసి తాల్చుకున్నాం కదా, కొంచెం వాటర్ అయినప్పుడు పైన అద్దుకోవాలి, లేదంటే రొట్టె పేలిపోయినట్టుగా వస్తుంది. పేలిపోయినట్టుగా రావడము అంటే రొట్టె పైన తెల్ల తెల్లగా వస్తుంది, టేస్ట్ మంచిగా ఉండదు, చూడడానికి కూడా మంచిగా ఉండదు. కొంచెం వాటర్ చేతితో జీలకరించడం కానీ, వాటర్ ఉన్నటువంటి ప్లేట్లో కొంచెం కాటన్ క్లాత్ పెట్టుకొని అద్దడం కానీ, లేదంటే ఇలా బ్రష్తో కానీ అనుకోవాలన్నమాట. ఇదిగోండి రొట్టె మనం చేసేటప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ రొట్టెనైతే మంచి.